నెఫ్రాలజిస్టులు కిడ్నీ ఫెయిలియర్ అనేటువంటి పేషెంట్స్ని ట్రీట్ చేసేటప్పుడు, మూత్రపిండ వైఫల్యం ఉన్న పేషెంట్లను ట్రీట్మెంట్ చేసినప్పుడు వాళ్ళకి తెలిసి కూడా కొన్ని బ్లండర్ మిస్టేక్స్ చేస్తున్నారు. యాజ్ ఏ రీనల్ న్యూట్రిషనిస్ట్గా మూత్రపిండ వ్యాధిగ్రస్తులు గత 15 సంవత్సరాలుగా డైటరీ ప్రోటోకాల్, డైటరీ సప్లిమెంట్స్ని ప్రిస్క్రైబ్ చేస్తూ, అలాగే హెల్ప్స్ని ప్రిస్క్రైబ్ చేస్తూ, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ అనేక మందిని కిడ్నీ వ్యాధిగ్రస్తుల్ని వాళ్ళు డయాలసిస్కి వెళ్లకుండా ఆపగలగడం, అలాగే వెనక్కి తీసుకురావడం, రివర్స్ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగా నేను ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను. అదేంటంటే ఆల్కలినిటీ. సో ఆల్కలినిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళ కోసం. సో ఈ బ్లడ్ ఆల్కలినిటీ అనేది 7.35 నుంచి 7.45 మధ్యలో ఉండాలి. ఏ మాత్రం తేడా వచ్చినా సరే చాలా ప్రమాదం జరుగుతుంది. అందుకనేసే మెటబాలిక్ ఎసిడోసిస్ అంటారు. ఆల్కలినిటీ లేకుండా ఎసిడోసిస్ పెరిగిపోతాయి. దాన్ని సిఎంఏ అంటారు. ఎక్కువ కాలం ఉంటే క్రానిక్ మెటబాలిక్ ఎసిడోసిస్ అని. సో దీన్ని ట్రీట్మెంట్ చేయడం కోసమే కిడ్నీ ఫెయిల్యూర్ వ్యక్తిలో ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే మెటబాలిక్ ఎసిడోసిస్. మాంసాహారం తీసుకోవడం వలన, డైట్లో సమస్యల వలన ఇది వస్తుంది. సాధారణంగా కిడ్నీ ఫెయిల్ వల్ల కిడ్నీ అనేది మన పిహెచ్ని మెయింటైన్ చేస్తుంది కాబట్టి కిడ్నీ పనిచేయట్లేదు కాబట్టి మెటబాలిక్ ఎసిడోసిస్ పెరిగిపోతుంది. అందుకే సోడోసిస్, నోడోసిస్ అని సోడియం బైకార్బోనేట్ టాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ 1, 2, 3 స్టేజ్ల్లో ఉన్నప్పుడు సోడియం బైకార్బోనేట్ వాడడం వల్ల వచ్చే ఫలితం కన్నా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. అందుకు ఆ ప్లేస్లో మనం జింక్ సిట్రేట్ కానీ మెగ్నీషియం సిట్రేట్ లాంటి ఆల్కలైజింగ్ ఏజెంట్స్ వాడుకుంటే కనుక కిడ్నీ ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా, సోడియం బైకార్బోనేట్ వల్ల వచ్చే సమస్యలు రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. థర్డ్ స్టేజ్ నుంచి మెగ్నీషియం బేర్ చేయలేదు కాబట్టి అప్పుడు మనం సోడియం బైకార్బోనేట్ వాడుకోవచ్చు ఫోర్త్ స్టేజ్లో, థర్డ్ స్టేజ్లో. ఒకసారి మీ డాక్టర్తో మాట్లాడి సలహా సూచన తీసుకుంటే.